జెండా పైకి, జెండా పైకి. అయ్యా చెప్పండి, వజ్రం గురించి చెప్పండి.
అందరికీ నమస్కారం. ముందుగా కాకినాడ ప్రజలందరికీ కూడా ఈరోజు నేను కాకినాడకి ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్న మీ అభ్యర్థి కాట్రు నాగబాబుని తెలియజేసింది ఏంటనగా, మనకి తెలుగు నవగర్జన పార్టీ నుంచి వజ్రం గుర్తుని కేటాయించడం జరిగింది. సో కావున ఈ ఎలక్షన్స్లో మన కాకినాడ ప్రజలందరూ కూడా వజ్రం గుర్తుపై ఓటు వేసి మీ కాట్రు నాగబాబుని అఖండ మెజారిటీతో గెలిపిస్తారని కోరి ప్రార్థిస్తున్నాను. Thank you. వేరే వైసీపీ, టీడీపీ, జనసేన మాటలని నమ్మి మోసపోకండి. మళ్ళీ కూడా 2029 వరకు మీరు వెయిట్ చేయాలి. సో ఓటు అనే ఆయుధం మీ చేతిలో ఉంది కాబట్టి దాన్ని సద్వినియోగంగా ఉపయోగించుకొని మీరు సరైన నాయకుని ఎన్నుకుంటారని కోరుకొని ప్రార్థిస్తున్నాను. Thank you.
Katru Nagababu గారి నాయకత్వం, కాట్రు నాగబాబు గారి నాయకత్వం.
వజ్రం గుర్తుకే, వజ్రం గుర్తుకే, కాట్రు నాగబాబు నాయకత్వం.
పార్టీ మేనిఫెస్టోలు వచ్చి అష్టదిగ్బంధం పేరుతో ఆల్రెడీ గతంలో కూడా దింపాము. కానీ కాకినాడకి పోటీ చేస్తున్నాం కాబట్టి సో కాకినాడ కూడా సపరేట్ అయిన మేనిఫెస్టో దింపడం జరిగింది. కాకినాడలో ప్రధాన సమస్య వచ్చి డ్రైనేజ్ వ్యవస్థ చాలా దారుణంగా ఉంది. దాంతోపాటు ఎక్కడ చూసినా రోడ్లు కానీ గుంతలు కానీ పడి ఉన్నాయి. సో రోడ్లు అనేది లేదు. సో దీంతో పాటు కూడా ఎక్కడ చూసినా సరే ఇల్లు అనేది అందరూ కేటాయించని చెప్పారు. కానీ ఇల్లు కూడా చాలా మట్టుకు ఇంకా చాలా మంది బయట తిరుగుతూనే ఉన్నారు. సో స్థలాలు అనేది కూడా చాలా మంది పెట్టారు. కానీ స్థలాలు చాలా మందికి ఇచ్చినా సరే వాళ్ళకి ఇంకా ఇల్లు అనేది కూడా కట్టించలేదు. స్థలాలు ఇచ్చి 5 సంవత్సరాలు అయినా సరే ఇప్పుడు వచ్చి కూడా 5 సంవత్సరాలు జరుగుతుంది. ఇప్పుడు వచ్చి ఎవరికి కూడా ఇల్లు కట్టించకపోవడం అనేది చాలా దౌర్భాగ్యం. సో కావున కాకినాడ ప్రజలందరూ కూడా ఒకసారి ఆలోచించండి, ఆలోచించి ఓటేయండి. సరైన నిర్ణయం తీసుకుని తెలియజేస్తాను. Thank you.